రక్షించబడాలి అంటే, నీకు నిత్య జీవంలోకి వెళ్ళాలి అంటే మారు మనసు పొంది బాప్తిసం పొందండి.
అవును నాయన. అవును. అవునయ్య.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడినని మీరు చెప్పారు.
అవును ప్రభు.
సారి జ్ఞాపకం చేసుకుని నాయన నమ్మి నీ మీద విశ్వాసంతో బాప్తిసం పొందుతుండగా ఈ పరలోక రాజ్యానికి ప్రభు అర్హురాలుగా మీరు తీర్చమని మీరు ఇచ్చిన వాగ్దానం మరి బాప్తిసంలో కూడా ప్రభు మీరే తోడుండమని తండ్రి.
అవునయ్య. అవును. అవునయ్య.
అయా ప్రభు, ఇది నీకు ఇష్టానుసారమైన బాప్తిసంగా స్వీకరించబడటానికి మీరు ముద్ర వేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
అవును. అవును. ఆమేన్.
ఆమేన్.
పాట పాడదామా? పాట పాడదాం. నేను ఎల్లప్పుడూ
పల్లవి పాడండి మామూలుగా.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ వచనం. యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను. గనుక అతడు అలాగున కానిచ్చెను.
ఉంచానా ఇక్కడ?
వద్దులే.
ఓకే,
తండ్రి కుమార పరిశుద్ధ.
జాగ్రత్త పడేది.
పడే.
మామూలుగా అంటే మునిమిసాలు ఎన్నిక అవసరం లేదుగా,
నేను అసలు ముంచు, నిలువు ముంచు,
చేతులు పెట్టాము, ఏం కాదు.
చేయి పెట్టమ్మ తల మీద, రెక్క పట్టుకున్నావు కూడా.
తండ్రి కుమార పరిశుద్ధ నామమున,
పూర్తిగా మనగాల.
తండ్రి కుమార పరిశుద్ధ నామమున బాప్తిసం. ముందుకురా. సబిత పేరు సబిత.
ఏం పేరు? ప్రార్థన.
సరే, ప్రార్థన చేసుకున్నా.
శత్రుగొద్దు.
ప్రార్థన. మహాపరిశుద్ధ సర్వాధికారి లోకరక్ష ప్రభా, అయ్యా నా తన ఒక ఆత్మని రక్షించు ప్రభా, ఇష్టం లేదన్నావు నాయన.
అవును. అవును.
అవును ప్రభు.
అవునండి.
దేవా ప్రభా, బాప్తిసం తీసుకుని వెంటనే మీరు జ్ఞాపకం చేసుకుని ఆ వివాహం ప్రభా మీ కృప సాయం మీరు తోడుగా ఉండండి.
జ్ఞాపకం చేసుకో. సాయం
అలాగే నా తన నమ్మకం వరకు ప్రభా, మీ దాసులకి నీకు ప్రభా అయ్యా నమ్మకం ఉండే భాగ్యం, ఆఖరి వరకు ఉండే భాగ్యం మీరు దయచేయమని, మంచి ఆరోగ్యం శక్తి బలం యోగించి అయ్యా భర్త కూడా లోబడి ప్రభా, అయ్యా జీవితాంతం ప్రభా అయ్యా నా అతని సన్నిధిలో సాక్షి ఉండే భాగ్యం మీరు దయచేయమని, ఇలా మీ దాసులు చేసిన ప్రార్థన వ్యర్థం కానుకున్న ప్రభు అయ్యా మీరే నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేస్తాను తండ్రి.
అవును. దయచేయండి. దయచేయండి. అవును ప్రభు. అవును యేసయ్య. అవును ప్రభు. ఆమేన్.
అమ్మగారు లాగా.